సరే, ఇప్పుడు అన్ని కాంగ్రెస్ కొద్ది స్నేహంగా ఉంటుంది. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ వాళ్ళకి కానీ ఎవరికైనా ఎవరు చూస్తే భయం అంటే కమ్యూనిస్టులు చూస్తే భయం, వాళ్ళకి ఎర్రజెండా చూస్తే భయం. చివరికి చచ్చిపోయినటువంటి కేశవరావు బాడీ చూస్తే కూడా, శవాన్ని చూస్తే కూడా వాళ్ళకు భయం. శవాన్ని కుటుంబ సభ్యులు కూడా ఇవ్వలేదు మావోయిస్టు కేశవరావు. కారణం ఏంటి? మళ్ళీ కేశవరావు కదా, నంబాల కేశవరావు. ఆ బాడీ ఆడికెళ్తే మళ్ళీ అందులోంచి మళ్ళీ ఎప్పుడో గుర్తుకొస్తుందనే భయం. అంటే కమ్యూనిస్టులు అంటే నిప్పు లాంటి వాళ్ళు. మేము అధికారం మీరు అనుకోవచ్చు, మీ అందరూ కూడా తెలుసు, మనమే శక్తి లేని వాళ్ళమేం కాదు. అధికారం కావాలనుకుంటే మనమే శక్తి లేని వాళ్ళం కాదు. మీరు చూస్తున్నారు కదా ఈ మంత్రులు వీళ్ళందరూ. నేను కావాలనుకుంటే మంత్రిని అవ్వలేనా? నేను పార్టీ మారితే ఎప్పుడో అయ్యేవాడు, పార్టీ మారితే కొమరయ్య గారు ఎప్పుడో అయ్యేవాడు, పార్టీ మారితే మన గిరిప్రసాద్ గారు లాంటి వాడు ముఖ్యమంత్రులు అయ్యేవాడు, చంద్రరాజు లాంటి వాడు దేశ ప్రధానులు అయ్యేవాడు. కానీ మారము. ఎందుకు మారమంటే మనుషుల్లో నీతివంతులు ఎలా ఉంటారో రాజకీయాల్లో నీతివంతులు ఎవరే అంటే కమ్యూనిస్టులు. అందరూ స్వార్థం. భగత్ సింగ్ ఎందుకు చచ్చిపోయాడు? రాజగురు సుఖదేవులు ఎందుకు చచ్చిపోయారు? అల్లూరి సీతారామరాజు ఎందుకు చచ్చిపోయాడు? అదే కొమరం భీం ఎందుకు చచ్చిపోయాడు? దొడ్డి కొమరయ్య ఎందుకు చచ్చిపోయాడు? వీళ్ళందరూ కమ్యూనిస్టులే. ఎందుకు చచ్చిపోయారంటే వాళ్ళు చనిపోయినా సమాజం అందరూ బాగుండాలనుకున్నారు. అందువలన ఇంకా ఎక్కువ విషయాలు చెప్పను. మన ప్రాంతానికి సంబంధించి కమ్యూనిస్ట్ పార్టీగా ఇంకా చాలా పనులు పెట్టిస్తున్నాం, కానీ అవి ఇంకా అందట్లేదు. కొంతమందికి పెట్టించిన పనులు అందుతున్నాయా? మీది అయిపోయిందా కృష్ణ పని? అదేం ఆ సమస్య పరిష్కారం కాదు. ఎందుకు చేయరు? ఏదో చెప్పాడు ఆయన, ఏదో చెప్తాడు, ఈయన ఏదో చెప్తాడు. నువ్వు ఒకటి చెప్తావు, ఆయన ఒకటి చెప్తున్నాడు, పని అయితే అవట్లా. ఏంటో తెలుసుకోండి. ఎన్ని పనులు తీసుకొస్తున్నాను, తీసుకొచ్చి కొబ్బరికాయలు కొడుతున్నాం. ఈ కాంట్రాక్టర్లు చెయ్యి ఇంకా ఎక్కడెక్కడ పెండింగ్లో ఉన్నాయి రోజు రివ్యూ కూడా పెడుతున్నాం, వారానికి 2 సార్లు.
సరే, ఏదన్నా చాలా పనులు అయితే పెట్టించాను, కొన్ని అయినాయి, ఇంకా కొన్ని కూడా అవుతాయి. చాలా అయినాయి, ఇంకా అవి కూడా కొబ్బరికాయలు కొట్టిన ప్రతి పని అవుతుంది. మీరేం భయపడకండి. కొబ్బరికాయలు పెట్టినా ఏంటది చేసేది? స్ట్రీట్ లైట్స్ అవి మనం వేస్తారు, అవి వేస్తారు, అవి కాదు. సరే, అందుకని అడిగి అడిగి పెట్టించేవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇంతకుముందు? అసలు మీరు తిరుగుతూ ఉంటే ప్రతి పాల్వంచలో ఇప్పుడంటే ఈ నెల నుంచి ఎక్కువ పనులు వాళ్ళ మనోహర్ గారికి పోయినాయి, ఆయన చనిపోయారు. 56 పనులు ఆయన పేరుతోనే ఉన్నాయి. అసలు మీరు పాల్వంచలో గ్రామాల్లో తిరిగినా పట్టణంలో తిరిగినా ఏదో పని రోడ్డు ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉందంటే పని జరగని గ్రామం కానీ వార్డు కానీ లేదని నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే నేను ఏదో అబద్ధాలు చెప్తే మీకు తెలుస్తుంది కదా. మీ బస్తీలో ఉన్న రోడ్లు ఎన్ని రోడ్లు పెట్టించాను, అంతకుముందు ఎన్ని రోడ్లు పెట్టించాను. అందుకని మిగిలిన రోడ్లు అన్నీ కూడా పూర్తి చేపిస్తాను, మురుగు కాలువలన్నీ కూడా పూర్తి చేపిస్తాను, మీరేం భయపడకండి. అదే పద్ధతిలో ఇప్పుడు కార్పొరేషన్ చేశాం. కార్పొరేషన్ వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అది అందరికీ సాధ్యం కాదు. మన ముఖ్యమంత్రి గారు అంటున్నాడు, నేను కార్పొరేషన్ చేయించినా కూడా అన్న నేను ఛాయ్ కూడా తాగలేదు నాకు అని నవ్వుతా అంటున్నాడు. అంటే కార్పొరేషన్కి మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి, కొత్త ఫండ్స్ వస్తాయి, అండర్ గ్రౌండ్ లాంటివి వస్తాయి, అలాగే భూమి విలువ పెరిగింది, ఇంకా ఫ్యాక్టరీలు వస్తాయి. ఆ ఫ్యాక్టరీలో భాగంగా ఇప్పుడు 800 కూడా ప్రయత్నం చేస్తున్నాం, దాదాపు అది కూడా అవ్వచ్చు, ఇది పాల్వంచ 800 కూడా. అదేవిధంగా పెద్ద యూనివర్సిటీ వచ్చేది, యూనివర్సిటీ ఇప్పుడు ఈ పాల్వంచ సెంటర్ పెద్ద సెంటర్ కాబోతుంది. ఇప్పటికే కలెక్టర్ ఆఫీస్ ఇక్కడే ఉంది, అదేవిధంగా ఇప్పటికే యూనివర్సిటీ ఇక్కడే ఉంది పక్కన మన. తర్వాత ఎస్పీ ఆఫీస్ కూడా ఇక్కడికే వస్తాం, కోర్టు కూడా ఇక్కడికి రావచ్చేమో బహుశా, అంటే 10 ఎకరాలు అక్కడ ఉంది, అది కుదరకపోతే ఇక్కడికి వస్తాం. ఆ విధంగా అన్ని ఆఫీసులు తీసి కూడా ఇది మన జిల్లా మొత్తానికి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉందంటేనే జిల్లాకే కూడలి. ఈ చుట్టూ ఉన్న స్థలాల్లో ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే జూ పార్క్ అనేది కూడా ప్రయత్నం చేస్తున్నాం. అంటే జూ పార్క్ అంటే పిల్లలు అన్ని చూస్తూ ఉంటారు కదా, ఆ ఏనుగులు సింహాలు, అది కూడా ప్రయత్నం చేస్తున్నాం. కేంద్రీయ విద్యాలయం ఒకటి వస్తుంది. తర్వాత ఇప్పుడే రేణుకా చౌదరి గారు చెప్పారు, సైనిక్ స్కూల్ కూడా ప్రయత్నం చేయరాదా అని. సైనిక్ స్కూల్ అంటే పిల్లలు సైన్యంలో తయారయ్యేటువంటిది, అది కూడా ప్రయత్నం చేద్దాం. యూనివర్సిటీ వల్ల దాదాపు 2000 కుటుంబాలకి ఉపయోగం జరుగుతుంది. ఈ విధంగా మీకు తెలిసినవి కొన్ని, తెలియని కొన్ని నా వంతు నేను చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నాను అంటే మీ అందరికీ తెలుసు, ఎంతో అభిమానంతో ఎంతో అభిమానంతో పాల్గొంచిన ఇప్పుడు వరకు ఎవరికి ఇవ్వని మెజార్టీ ఇంతవరకు ఎవరికి ఇవ్వాల. మన నియోజకవర్గం పుట్టినాకే 26,600 ఓట్ల మెజార్టీ ఏ MLAకి రావాలి. అందులో 24,000 మెజార్టీ మీ పాల్వంచి మీరే ఇచ్చారు. నేను మరి ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలుగుతాను? ఏమిచ్చి రుణం తీర్చుకోలేను. అందువలన మీకు మాకు ఉన్న బంధం ఇంకా బలపడాలి. మీరందరూ ఇంకా మా సొంత కుటుంబం. ఈ ఎన్నికలు అయిపోయినాయి, ఈ ఎన్నికలు ఇప్పుడు లేవు. లేకపోతే మీరు అంతా మా కుటుంబం. మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే మిమ్మల్ని అన్ని పరిష్కారం చేయలేకపోవచ్చు. మీకు ఏదైనా బాధ వస్తే, మీ కళ్ళ కన్నీళ్ళు వస్తే కన్నీళ్లు తుడిచే తండ్రిలాగా నేను ఉంటాను, అన్నదమ్ములాగా వాళ్ళు ఉంటారు. మీరు నిశ్చింతగా నిశ్చింతగా ఉండాలని తెలియజేస్తూ కమ్యూనిస్ట్ పార్టీని అన్ని వార్డుల్లో పెంచండి, కమిటీలు వేయండి. వేశారు అన్ని వార్డుల్లో 20. మిగిలిన వార్డుల్లో కూడా వేయాలి. ఇప్పుడు కొత్తగా, కొత్త అంటే పాత మళ్ళా సెక్రటరీగా సాయిబాబు గారు, అదేవిధంగా మన సహాయ కార్యదర్శిగా రాహుల్ ఎంపికయ్యారు. వాళ్ళకి కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన రూరల్కి సంబంధించి సెక్రటరీగా మళ్ళా పూర్ణాన్ని పెట్టుకోవడం జరిగింది. అలాగే సహాయ కార్యదర్శిగా నాగరాజు, వాళ్ళకు కూడా నేను అభినందన తెలియజేస్తూ, మీరు బాగా ప్లాన్గా కష్టపడాలి, కోపతాపాలు తెచ్చుకోకండి. చిన్న చిన్న కోపం రావడం అది చేయొద్దు. మీరు ఇప్పుడు పెద్ద పార్టీకి నాయకులు కాదు. పైన దేశంలో ఎవడు అధికారంలో ఉన్నా ఇక్కడ కొత్తగూడెంలో మనం అధికారంలో ఉన్నాం. మీ మీద చాలా బాధ్యత ఉంది. చిన్నదైనా పెద్దదైనా సరే ఓర్పుగా, ఎందుకంటే నాకంటే ఓర్పు తగ్గిపోతుంది. కారణం ఏంటంటే రోజుకి 5-6 గంటలు జర్నీ. పొద్దున్నే చీకటితో లేస్తా, ఎటు ఉంటున్నాను, ఎటు తిరుగుతున్నాను, అయినా కూడా పట్టుదల తిరుగుతున్నాను. రాష్ట్రం అంతా అందరూ నన్నే పిలుస్తుంటారు. సెక్రటరీ అని కాదు, సెక్రటరీ అని కొంతమంది పంపిద్దామన్న కుదరదు రమ్మంటున్నారు. తప్పనిసరిగా ఇంకో 2 నెలలు ఉంటాయి నాకు తిరిగి ఈ విధంగా. ఈ 2 నెలల తర్వాత మళ్ళీ ఇక్కడే కూర్చుంటాం ఫ్రీగా. వారంలో 4-5 రోజులు మన నియోజకవర్గంలో ఉంటాను. అందువల్ల ఈలోపు మీరే చూడాలి బాధ్యత అంతా కూడా. ఇవాళ మన ఎర్రగుంట కామ్రేడ్స్ కూడా కనపడుతున్నారు.
ఇంకా చాలామంది వచ్చి ఉంటారు. మళ్ళీ ఒక రోజు మనం ఒక 2-3 రోజులు టౌన్లో మొత్తం ప్రోగ్రాం లాగా తిరుగుదాం, పాదయాత్ర లేకపోతే ఏదో ఒకటి ప్రోగ్రాం పెట్టి తిరుగుదాం తెలియజేస్తూ మీరందరూ సంతోషంగా ఉండాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అయిపోయింది.
వెళ్ళడమేనా ఇంకా మరి ఏం చేద్దాం?